యేసుక్రీస్తు నామంలో శుభములండి. నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, కొబ్బరి నూనె యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తముగా పిలువబడుతుందా అనే విషయం మనం తెలుసుకోవాలి. కొబ్బరి నూనెను Bible గ్రంథంలో ఎక్కడ యేసు రక్తము అని చెప్పబడలేదండి. యేసు రక్తము ఎందుకు ఉపయోగపడుతుందంటే, యోహాన్ యోహాన్ రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో క్రీస్తు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మీకు కొన్ని లేఖనాలు చెబుతున్నాను, మీరు రాసుకోండి అవి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనము, యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఆరో వచనము, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, కాబట్టి ఆయన రక్తమందున ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడి ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడి ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా మనము ఉగ్రత నుండి తప్పింపబడి రక్షింపబడి నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాము. వీళ్ళు చాలామంది కొబ్బరి నూనె డబ్బా పట్టుకొని ఇది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము, యేసు రక్తం అని చెబుతారండి. అది అబద్ధం అండి సహోదరులారా, మీరు నమ్మండి. Bible గ్రంథంలో కొబ్బరి నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఎక్కడైనా యేసు రక్తం అని ఎక్కడ Bible లో లేదండి. You cannot find single scripture in the Bible. ఒక్క లేఖనం కూడా కొబ్బరి నూనె డబ్బా కానీ ఆలివ్ ఆయిల్ కానీ యేసు రక్తం అని ఎక్కడ Bible లో లేనే లేదు. వీరు ప్రజలను మోసం చేయటానికి కొబ్బరి నూనె డబ్బాని పది రూపాయల డబ్బాని పది వంద రూపాయల కానించి వెయ్యి రూపాయల కాడికి అమ్ముతూ యేసు రక్తము ఇది అని అమ్ముతున్నారండి. అంటే యేసు రక్తమును అమ్మేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి దిగజారావా? అసలు అది అది ఎటువంటి రక్తము? అది క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము, అమూల్యమైన రక్తము, పాపము నుండి పవిత్రులుగా చేయను, నీతిమంతులుగా చేయను. ఆ రక్తము ద్వారా మనమంతా కడగబడి పరిశుద్ధులమైనటువంటి జనముగా తీర్చబడి పరలోకానికి చేర్చబడటానికి ఆయన రక్తము మనల్ని మన కోసము కారిస్తే వీళ్ళు క్రీస్తు ప్రభువారి యొక్క రక్తాన్ని అమ్ముతున్నారండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఆరో వచనం కాంచి మీరు చదివితే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అని ప్రభు చెబితే ఆయన రక్తాన్ని వీరు నూనె డబ్బాలుగా అమ్మేస్తున్నారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్టు వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగరా. క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము అమూల్యమైనటువంటి రక్తము, నిష్కలంకమైనటువంటిది, నిర్దోషమైనటువంటి గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడి ఉన్నారని మీరు ఎరుగరా అని పౌలు గారు చెప్పుచుంటే, వీళ్ళు కొబ్బరి నూనె డబ్బాని క్రీస్తు రక్తమని చెప్పి ప్రజలకి అబద్ధాలని చెబుతున్నారండి. ఒకవేళ కొబ్బరి నూనె డబ్బా క్రీస్తు రక్తమైతే, నేను చెప్పేది మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. Bible గ్రంథంలో అలా ఉందా లేదా అనేది మీరు లేఖనాలను పరిశోధించండి. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక పదకొండో అధ్యాయము పదిహేడో వచనం కానించి, ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక గిన్నెనెత్తుకొని ఇది మీ కొరకు చిందించబడినటువంటి నా నిబంధనైన క్రొత్త నిబంధనైన నా రక్తము అని చెప్పాడండి. ఇప్పుడు ప్రభురాత్రి భోజనములో ఆదివారము ద్రాక్షారసమును ఎత్తుకొని తాగుతున్నాం కదా, మళ్ళీ ద్రాక్షారసము క్రీస్తు ప్రభువారి రక్తమవుతుందా, కొబ్బరి నూనె క్రీస్తు ప్రభువారి రక్తమవుతుందా? మీరే చెప్పండి. ఒకవేళ కొబ్బరి నూనె గిన క్రీస్తు రక్తం అని మీరు చెప్పే మాట అయితే, ద్రాక్షారసము ఆయన అప్పగింపబడినటువంటి రాత్రి ఆ ద్రాక్షారసమును ఎత్తుకొని ఇది మీ కొరకు చిందింపబడిన క్రొత్త నిబంధన అయినటువంటి నా రక్తమని ప్రభు చెబితే, ఇది కొబ్బరి నూనెను యేసు రక్తమని ప్రజలను మోసం చేస్తున్నారు. కొబ్బరి నూనెను నోట్లో వేసి తాపుతారండి. కొంతమంది స్ప్రే బాటిల్ పెట్టి కొడతారు. ఏంటంటే ఇది కొబ్బరి నూనె యేసు రక్తం అంట. అంటే యేసు రక్తాన్ని నీవు అమ్ముతావా? యేసు రక్తాన్ని త్రాగుతావా? అసలు క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం యొక్క విలువ, ఆ అమూల్యమైనటువంటి విలువ నీకు తెలుసా అనేటువంటి విషయం ఆలోచన చేస్తే, నేటి దినములలో కొబ్బరి నూనెను వీరు వ్యాపారముగా చేస్తూ కొబ్బరి నూనె డబ్బాలు క్రీస్తు రక్తమని Bible లో ఎక్కడనూ లేదు. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనంలో మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మనల్ని పాపము నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావము యుగయుగములు కలుగునుగాక. చూశారండి, ఆయన రక్తము ద్వారా మనల్ని పాపముల నుండి విడిపించడానికి క్రీస్తు రక్తము ఉపయోగపడుతుంది. అంటే వీరు కొబ్బరి నూనె డబ్బా యేసు రక్తమని చెప్పి వంద రూపాయల కానించి వెయ్యి రూపాయల వరకు వ్యాపారం చేసుకొని చెబుతున్నారు. నేను అడుగుతున్నాను ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, ఈ భారతదేశంలో ఎవరైనా సరే నూనె డబ్బా క్రీస్తు రక్తమని చెప్పేవాళ్ళు Bible గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో నూనె డబ్బా ఎక్కడైనా యేసు క్రీస్తు ప్రభువారి రక్తమని ఒక్క లేఖనము ఈ Bible గ్రంథంలో చూపించండి. మీరు Bible గ్రంథాన్ని చదవక మహానగరంలో మహామాయగాల మాటలు విని కొబ్బరి నూనె డబ్బాలు కొనుక్కుంటున్నారు, క్రీస్తు రక్తమని మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం, ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం, ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం, పన్నెండో అధ్యాయం పదకొండో వచనము.
ఈ లేఖనాలు అన్నీ చూడండి Bible లో, ఎక్కడా క్రీస్తు ప్రభువారి యొక్క కొబ్బరి నూనె క్రీస్తు ప్రభువారి యొక్క రక్తం అని లేదు. అలాగేనా కొబ్బరి నూనె క్రీస్తు ప్రభువారి రక్తం అయితే ఆదివారం ఆరాధన చేసేటప్పుడు ఆ ద్రాక్ష రసాన్ని మళ్ళీ ఆయన రక్తముగా మనం త్రాగుచున్నాం. ప్రియ సహోదరుడా, నా మాట వినండి, దయచేసి నా మాట వినండి. కొబ్బరి నూనె యేసు రక్తం అని Bible లో లేదు. ప్లీజ్, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మీరు అపవిత్రంగా చేస్తుండ్రు. ఈ మాయగాళ్ళ మాటలు విని సతీష్ కుమారు చెబుతున్నాడు కొబ్బరి నూనె యేసు రక్తమని, శ్యామ్ కిషోర్ చెబుతున్నాడు, Anil Kumar, Praveen Kumar, John Wesley, Stephen Paul, Paul Dinakaran, తర్వాత ప్రాఫెట్ ఈరవే అనే అతను, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళే కాదు, భారతదేశంలో ఉన్న చాలామంది క్రైస్తవులు క్రైస్తవులని కొబ్బరి నూనె డబ్బా యేసు రక్తం అని మోసం చేస్తుండ్రు. అది ఎంత అబద్ధం అన్న విషయం మీరు తెలుసుకోండి. Bible ను చదవండి. Bible అలా ఉంటే మీరు పాటించవాలని నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.